గుండమ్మ రేపు కాలేజ్కి వస్తా అనింది, తన ప్లాన్ ఏంటో మాకైతే తెలియదు, కానీ తన్ని ఎలాగైనా నువ్వు ఆపాలి అని చెప్పి అక్షిత వైష్ణవి వెళ్తారనమాట సుమలత వాళ్ళ ఇంటికి. అయితే అక్కడ శాన్వి అలాగే చరణ్ కూడా ఉంటారు పక్కనే. ఇక అప్పుడు సుమలత అదంతా విన్నాక అంటుంది, మీరేమీ టెన్షన్ పడకండి, నాకు ఆ గుండమ్మ అటు ఆ పల్లవి అస్సలు ఇష్టం లేదు, అస్సలు నచ్చలేదు, అందుకే కావాలని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేశాను ఏదో ఒక వంక తీసుకొని. ఇక వాళ్ళ అసలు ఆ యాజమాన్యమే నాది, ఇక నేను తీసుకున్న డెసిషనే ఫైనల్, సో వాళ్ళు మళ్ళీ కాలేజ్లోకి అడుగు పెట్టే ఛాన్స్ ఇవ్వను, అస్సలు ఇవ్వను అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు గుండమ్మ వాళ్ళ ఇంట్లో పల్లవి అంటుంది, అమ్మ నీ ఐడియా మాత్రం సూపర్ అమ్మా, ఖచ్చితంగా మనల్ని కాలేజ్లోకి తీసుకుంటారు అని చెప్పి పల్లవి గుండమ్మతో చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు చరణ్ వాళ్ళ ఇంటి చూపిస్తూ ఉంటారు. బామ్మేమో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. ఇక ఎదురుగా వాళ్ళ కొడుకు ప్రసాద్ కూర్చుని ఉంటాడనమాట. ఏంటమ్మా అంత సీరియస్గా చదివేస్తున్నావు ఏంటి అని చెప్పి అనగానే, వారఫలాలు రా, ప్రతి వారం చూస్తూ ఉంటాను, ఈ గురువుగారు చెప్పిందల్లా కరెక్ట్గా జరుగుతుంది, అందుకే చూస్తూ ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. మరి నాదెలా ఉందో చూసి చెప్పు అని చెప్పి అనగానే, సరే నీది విశాఖ రాశి కదా, ఉండు చూస్తాను అని చెప్పి బామ్మ వాళ్ళ కొడుకుది చూసి, కళ్ళ ముందు ఏది జరిగినా కూడా నాకెందుకు వచ్చింది, నాకేం పట్టలేదు అన్నట్టుగా కూర్చోవడమే నీకు మంచిదంటరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే, అదే కదమ్మా గత కొన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్న పని అని చెప్పి అంటూ ఉంటాడు ప్రసాద్. ఈ లోపల అక్కడికి వస్తాడు శాన్వి కొడుకు సంతోష్. మా అమ్మ నా కళ్ళు చూడు ఏంటో టిక్ టిక్ అంటుంది, కొట్టుకుంటున్నట్టుంది అని చెప్పి అనగానే అప్పుడు ప్రసాద్ అంటాడనమాట, అది టిక్ టిక్ అనడం కాదురా, కన్ను కొట్టుకోవడం అని చెప్పి అంటారు అనగానే, మంచిదేరా మగపిల్లలకి కన్ను కొట్టుకోవడం మంచిదే అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి చరణ్ కూడా వస్తాడు. ఉండురా నీ జాతకం ఏంటో చూస్తాను, ఈ వారఫలాల్లో కరెక్ట్గా వస్తుంది అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది చరణ్కి. అప్పుడు అక్కడికి శాన్వి అలాగే సుమలత కూడా వస్తారు. ఇప్పుడు ఈ కాలంలో ఇవన్నీ ఎవరు నమ్ముతారు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, ఇక అప్పుడు బామ్మ అంటుంది, ఉండు చరణ్ది సుమలతది ఒకటే కదా, ధనుసు రాశి అనుకుంటా, ఒక నిమిషం చూసి చెప్తాను అని చెప్పి చూసేసి బామ్మ అంటుంది, ఈరోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పి బామ్మ అంటుంది. ఏమంటున్నారు అత్తయ్య మీరు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అదే అమ్మా ఈరోజు మీరు కొంచెం ఒక మెట్టు తగ్గుంటేనే మీకు మంచిది, లేదంటే కష్టమే అని చెప్పి ఇదిగో ఇందులో రాసింది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్కడే ఉన్న శాన్వి, ఈ వారఫలాలు ఇవన్నీ మేమేం నమ్మము, అయినా మా అమ్మ ఎందుకు తగ్గాలి, మేము అనుకుంది నిన్నే జరిగిపోయింది, మా అమ్మ అనుకున్నది జరగకపోవడం అంటూ ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బామ్మ, మీరు అనుకుంది జరిగిపోయిందని చెప్పి మీరు అనుకుంటున్నారు, కానీ ఇవాళ ఏం జరుగుతుందో మీకు తెలియదు కదా, చూస్తూ ఉండండి అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక శాన్వి సుమలత నవ్వుకుంటూ ఉంటారు. పిచ్చి బామ్మ, మేము అనుకున్నది జరగకపోవటం అంటూ ఉండనే ఉండదు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి చరణ్కి ఫోన్ వస్తుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని చెప్పి అనగానే, ఇదిగో ఇందాకే చెప్పానా ఎవరో ఫోన్ చేసి ఏదో చెప్తున్నట్టున్నారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఇక చరణ్ ఫోన్ పెట్టేసి, అమ్మ మనం త్వరగా కాలేజ్కి బయలుదేరాలి, కాలేజ్లో ఇటు పల్లవిని అటు గుండమ్మ గారిని వేరే లెక్చరర్ని మనము సస్పెండ్ చేశాం కదా, ఇక కాలేజ్లో స్ట్రైక్ జరుగుతుందంట అని చెప్పి అనగానే చూసావా చూసావా నేను చెప్పిన మాట అస్సలు తప్పిపోదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. పదరా త్వరగా కాలేజ్కి వెళ్దాము అని చెప్పి సుమలత చరణ్ కాలేజ్కి బయలుదేరతారు. మరోపక్క కాలేజ్లో స్టూడెంట్స్ అందరూ కూడా ఇక ధర్నా చేస్తూ ఉంటారు. యాజమాన్యం డౌన్ డౌన్ అని చెప్పి అంటూ ఉంటే ఇక గీత కూడా ఉంటుందన్నమాట. ఇక మేనేజ్మెంట్ డౌన్ డౌన్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రిన్సిపల్ సార్ వస్తారు. అక్కడ ఆల్రెడీ లెక్చరర్ ఇటు గుండమ్మ పల్లవి కూడా ఉంటారు. ఇక ప్రిన్సిపల్ అంటారు, ఏంటమ్మా మేనేజ్మెంట్ని డౌన్ డౌన్ అంటారు, మీరంతా కలిసి ఏం చేయగలుగుతారు అని చెప్పి అనగానే అప్పుడు గీత అంటుంది, ఏంటి సార్ మీరు కూడా అలా అంటారు, అసలు ఇక్కడ వీళ్ళు చేసిన తప్పేంటి సార్, ఎన్నో సంవత్సరాల తర్వాత కాలేజ్ని గెలిపించారు ఇటు పల్లవి అటు లెక్చరర్ గారు, వాళ్ళని ఎందుకు తీసేసేయాలి, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయాలి, ఇటు గుండమ్మ గారు ఏం తప్పు చేశారని మీకు కూడా తెలుసు మేనేజ్మెంట్ రాంగ్ డెసిషన్ తీసుకుందని, మీరు ఏం చేయలేక వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఎప్పుడైనా రైట్ డెసిషన్ వైపే ఉండాలి కదా సార్ అని చెప్పి గీత కూడా చెప్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామమ్మా, మేనేజ్మెంట్ చెప్పినట్టు చేయాలి కదా అని చెప్పి ప్రిన్సిపల్ సార్ కూడా అంటూ ఉంటారు. ఇక ఈలోపు కాలేజ్కి చేరుకుంటారు ఇటు అక్షిత. ఇక అక్షిత అంటుంది గీతతోని, ఎందుకు ఇవన్నీ ఆపేసేయండి స్ట్రైక్లు ఇవన్నీ అని చెప్పి అనగానే, కావాలంటే నువ్వు వెళ్ళి క్లాస్లో కూర్చో, ఎవరొచ్చి లెక్చరర్ వచ్చి మీ క్లాసులు చెప్తారో మేము చూస్తాము, నువ్వు నీ బ్యాచ్ వెళ్ళండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల కాలేజ్కి చరణ్ అలాగే సుమలత వస్తారు. ఏంటి కాలేజ్లో అల్లరి, స్ట్రైక్ ఏంటి అని చెప్పి గట్టి గట్టిగా సుమలత అంటూ ఉంటే, మేము స్ట్రైక్ కొనసాగిస్తాము, మీరు తప్పు చేసి లెక్చరర్ పల్లవి గుండమ్మ గారు తప్పు చేసినట్టుగా ఎంచక్క సస్పెండ్ చేశారు, ఈ రకంగా మేము ఊరుకోము, స్టూడెంట్స్ పవర్ ఏంటో చూపిస్తాము, మీరు గనక వీళ్ళని వాపస్ తీసుకోలేదనుకోండి అప్పుడు స్టూడెంట్ పవర్ ఏంటనేది చూపిస్తాము, యాజమాన్యం డౌన్ డౌన్ అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఈ లోపల అక్కడికి మీడియా వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక అప్పుడు అక్షత మెల్లగా సుమలత చెవిలో చెప్తూ ఉంటుంది, ఇది కూడా ఈ గుండమ్మ ప్లానే అనుకుంటా ఆంటీ, కావాలని మీడియా వాళ్ళని కూడా పిలిపించింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీడియా వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు ఇక సుమలతని, ఏంటండి మీరు తీసుకున్న డెసిషన్ వల్ల వీళ్ళేమో స్టూడెంట్స్ స్ట్రైక్ చేస్తున్నారు, అసలు స్ట్రైక్కి కారణం ఏంటి, అసలు మీరు ఈ లెక్చరర్ గారిని ఈ పల్లవిని అసలు ఎందుకని సస్పెండ్ చేశారు చెప్పండి అని చెప్పి ఇక మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అక్కడి నుంచి సుమలత పక్కకు వచ్చేస్తుంది. ఇక సుమలతతో పాటు అక్షిత, చరణ్, ప్రిన్సిపల్ సార్ కూడా వచ్చేస్తారు లోపలికి. ఇక లోపలికి వచ్చాక ప్రిన్సిపల్ సార్ అంటారు, మేడం మన తగ్గకపోతే ఇంకేం లేదు, ఇక స్టూడెంట్స్ పవర్ మామూలు పవర్ కాదు, ఇక మన కాలేజ్ రెప్యుటేషన్ కూడా మొత్తం పడిపోతుంది, ఇక ఈ రకంగా మీడియా వాళ్ళ ద్వారా మన కాలేజ్ పరువు పోయిందంటే తర్వాత తర్వాత ఇక మన కాలేజ్లో జాయిన్ అవ్వడానికి స్టూడెంట్స్ కూడా ఎవరు రారు మేడం, ఇక ఆ రకంగా మనం కాలేజ్ అంతా పోగొట్టుకున్నట్టు అవుతుంది, మూసుకోవాల్సి వస్తుంది, కొంచెం ఆలోచించండి, మనం చెప్పాలంటే మన వైపే కదా తప్పుంది, మీకు పర్సనల్గా గుండమ్మ గారి మీద కానీ ఇంకెవరి మీద కోపం ఉంటే పర్సనల్గా చూసుకోండి, ఇప్పుడు మన దగ్గర ప్రాపర్ రీజన్ లేదు, రీజన్ లేనప్పుడు ఇలాగ సస్పెండ్ చేస్తే మళ్ళీ మనం ఎవరికి ఓపెన్గా ఇదే సంగతి అని చెప్పలేము, మన వైపు తప్పు పెట్టుకొని ఇలా మనం తగ్గకపోతే ఇక మన కాలేజ్కి ప్రాబ్లం మేడం, ఏదైనా ఆలోచించండి అని చెప్పి ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉంటే అప్పుడు అక్షిత, లేదు ఏంటి ప్రిన్సిపల్ సార్ మీరు ఎలా చెప్తారు, ఆంటీని ఎందుకు తగ్గాలి, ఆంటీ తగ్గకండి మీరు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు ప్రిన్సిపల్ సార్ నువ్వు ఆగవమ్మా ప్రతి దాంట్లో తూతూ అని చెప్పి దూరిపోతావు, అమ్మ నేను చెప్పేదైతే చెప్తున్నాను మీరు ఆలోచించుకోండి అని చెప్పి ప్రిన్సిపల్ సార్ సుమలతకు చెప్తూ ఉంటే ఇక చరణ్ కూడా అవును మమ్మీ ప్రిన్సిపల్ సార్ చెప్తుంది నాకు అనిపిస్తుంది, మనం తగ్గడమే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత ఏంటి చరణ్ నువ్వు మీ మమ్మీకి సపోర్ట్ చేయకుండా ఏంటి తగ్గమని చెప్తున్నావు అనగానే నేను అన్నీ ఆలోచించి చెప్తున్నాను, మన వైపు తప్పున్నప్పుడు తగ్గాలి అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక సుమలత కూడా ఇంకా అంతే అంటావా తగ్గాల్సిందేనా అని చెప్పి అనగానే ఇక ప్రిన్సిపల్ సార్ అవును మేడం ఇంకొకసారి మనకి ఛాన్స్ వస్తుంది, మీరు తగ్గేది ఇంకొకసారి ఖచ్చితంగా ఛాన్స్ వచ్చినప్పుడు రెచ్చిపోండి అప్పుడు చూసుకుందాము, ఇప్పుడు మాత్రం తగ్గాల్సిందే మేడం అని చెప్పి ప్రిన్సిపల్ సార్ అంటూ ఉంటారు. అలా తర్వాత సుమలత బయటకు వచ్చి ఆపండి మీ స్ట్రైక్ ఆపండి అని చెప్పి ప్రిన్సిపల్ సార్ నేను తీసుకున్న డెసిషన్ వీళ్ళందరికీ చెప్పండి అనగానే ఇక ప్రిన్సిపల్ సార్ మొత్తం అంతా రివీల్ చేస్తారు. మేడం గారు ఇక సహృదయంతో మొదటి తప్పుగా ఇటు లెక్చరర్ గారిని, గుండమ్మ గారిని, అటు పల్లవిని మళ్ళీ కాలేజ్లోకి తీసుకుంటున్నట్టుగా చెప్పమన్నారు. ఇది మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నారు, మరొకసారి ఇలా రిపీట్ చేయకూడదని చెప్పి మీ అందరినీ ఇలాగ తీసుకుంటున్నారు అని చెప్పి ప్రిన్సిపల్ సార్ చెప్పడంతో ఏ అని చెప్పి ఇక స్టూడెంట్స్ అంతా కూడా గోల గోల చేస్తూ ఉంటారు. ఇక గుండమ్మ కూడా స్టూడెంట్స్ ఇక మనం అనుకుంది సాధించాం కాబట్టి మీరు మీరు మీ క్లాసెస్కి వెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఇక మీడియా వాళ్ళు కూడా thanks చెప్తుంది, మీరు పిలవగానే మీరు వచ్చారు, చాలా thanks మాకు సపోర్ట్ చేసినందుకు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఎవరి క్లాసెస్కి వాళ్ళు వెళ్తారు. ఆ తర్వాత ఇక గుండమ్మ వెళ్తూ ఉంటే చిటికలు వేసి మరీ సుమలత ఆపుతుంది. ఏంటి నా మీద గెలిచినట్టు నువ్వు బాగా తెగ మనసులో సంతోషించేస్తున్నట్టున్నావు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ నేనేమి మిమ్మల్ని ఒక రైవల్ లాగా చూడలేదు, నా శత్రువులాగా అస్సలు నేను చూడలేదు, మీరు నన్ను అలా అనుకుంటున్నారేమో అని చెప్పి అంటుంది గుండమ్మ. నేను ఈ స్ట్రైక్ చేయించింది నా ఉద్యోగం కోసం అని నేను అస్సలు అనుకోవట్లేదు, నా ఉద్యోగం పోతే పోయింది ఏముంది, నేను ఈ స్ట్రైక్ చేయించింది పల్లవి భవిష్యత్తు కోసం. ఆ లెక్చరర్ గారు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ కాలేజ్లో చేస్తున్నారు, ఇన్ని ఇయర్స్గా ఆమె ఇప్పుడు కష్టపడి ఈ స్టోరీ రాసి మీ కాలేజ్ పేరు గెలిచేలా చేశారు, మీకు అవార్డు వచ్చేలా చేశారు, ఇంత చేసిన వాళ్ళని సస్పెండ్ చేశారు, అందుకే వాళ్ళ కోసం నేను ఫైట్ చేశాను అని చెప్పి ఇక మీకు పర్సనల్గా నా మీద కోపం ఉంటే పర్సనల్గా చూసుకోండి, ఇలా కాదు అని చెప్పి ఏదైనా మీ కాలేజ్ పరువు పోతుందనే నేను ఇదంతా చేసింది, సో ఎక్కడ తగ్గాలో చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోతుంది. తర్వాత ఇక పల్లవి వాళ్ళ బస్తీలో ఒక ఓనర్ ఏమో ఒక ఆవిడ్ని అద్దె కట్టలేదని చెప్పి 2 నెలల నుంచి ఇక ఆయన చైర్ బయట వేసుకొని ఆయన గుండెలతోని ఇల్లు ఖాళీ చేస్తూ ఉంటాడు, గిన్నెలన్నీ బయట పడేస్తూ ఉంటాడు. ప్లీజ్ అన్న తర్వాత కడతాము అని చెప్పి ఈవిడ ఎంత బతిమాలుతూ ఉన్నా డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయా ఇమ్మంటే ఇవ్వవు, అందుకే ఖాళీ చేస్తున్నాను అని చెప్పి ఓనర్ అంటూ ఉంటాడు. ఈ లోపల పల్లవి వచ్చి ఇంతమంది మనుషులు ఉన్నారు, ఒక్కరు కూడా ఆవిడ తరపు మాట్లాడరేంటి, అసలు ఏంటన్నా నువ్వు కొంచెం ఆడదాన్ని కూడా చూడకుండా ఏంటి నువ్వు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది ఆ ఓనర్ని. ఏంటి లేదు కదా అని చెప్పి మంచి పని చేసావా అని చెప్పి దండేసి దండం పెట్టాలా ఏంటి, ఇంట్లో నుంచి ఖాళీ చేస్తారు ఎవరైనా కూడా అని చెప్పి ఓనర్ అంటూ ఉంటే సాటి మనిషిగా నేను ఆవిడకి సహాయం చేస్తాను, నాకు టైం ఇవ్వండి కాస్త అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఒక అతను పాంప్లెట్ పంచుతూ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. ఇక స్వీట్ షాప్ ఓపెనింగ్ ఒక పోటీ అని చెప్పి డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఇస్తాము కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళకి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి ఆ మాట వింటుంది. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.